Hi friends, welcome back to my channel Genius T V. నేను ఈరోజు మీకు భీష్మ ఏకాదశి యొక్క విశిష్టతను, ఆ రోజు విష్ణుమూర్తిని ఏ విధంగా పూజించాలి అనేది తెలుసుకుందాం. మాఘమాసం శుక్లపక్షం ఏకాదశి నాడు వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అంటారు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఎనిమిదిన శనివారం భీష్మ ఏకాదశి వచ్చింది. భీష్మ ఏకాదశి కంటే ముందు భీష్మాష్టమి వస్తుంది. భీష్మాష్టమి రోజునే భీష్ముడు తన శరీరాన్ని వదిలి శ్రీకృష్ణుడిలో మమేకమయ్యాడు. అసలు భీష్ముడు లేకపోతే మహాభారతమే లేదంటారు. అంతటి మహానుభావుడు కాబట్టే ఆయన చనిపోయిన రెండు రోజులకే ఏకాదశి వస్తుంది కాబట్టి ఆ శ్రీకృష్ణుడే ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని పిలవాలని సెలవిచ్చారు. అందుకని ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అంటారు. భీష్ముడి గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే భీష్ముడు కురువృద్ధుడు, అత్యంత శక్తివంతుడు, తెలివైన వారు. ధర్మంలోనూ ధైర్య సాహసాల్లోనూ ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడంలోనూ ఇలా అన్ని రకాలుగా భీష్ముడంత ఉత్తముడు మహాభారతంలో వెతికినా ఎవరూ కనిపించరు. తండ్రి సుఖ సంతోషాల కోసం సింహాసనాన్ని వదిలి ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఉంటానని భీష్మ ప్రతిజ్ఞ చేస్తాడు. మహాభారతంలో కౌరవుల వైపు నిలబడ్డ మహాయోధుడు. అందుకని అతని పేరు మీద మనం ఈ ఏకాదశిని జరుపుకుంటాము. అయితే అన్ని ఏకాదశులు ఎలా అయితే జరుపుకుంటామో అలాగే ఈ ఏకాదశిని కూడా జరుపుకుంటాము. విష్ణుమూర్తి ఫోటో కానీ వెంకటేశ్వర స్వామి ఫోటోని కానీ పెట్టుకుని పూజ చేసుకుంటాం. భీష్మ ఏకాదశి నాడు ఆ వైకుంఠనాథుడైనటువంటి శ్రీ మహావిష్ణువుని మనసారా కీర్తించి పూజించాలి. కురుక్షేత్ర యుద్ధానంతరం భీష్మ పితామహుడు అంబశయ్యపై ఉండి శ్రీ విష్ణు సహస్రనామం పాండవులకు మహోపదేశం చేశారు. ఈరోజు విష్ణు సహస్రనామాన్ని చదివినా విన్నా చాలా మంచిదండి. ఇలా చదవడం వల్ల అపమృత్యు దోషాలు తగ్గుతాయి. ఈరోజు ధూపదీప నైవేద్యాలతో ఆ శ్రీ మహావిష్ణువుని పూజించండి. ఈరోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన పానకం, చలివిడ, వడపప్పుని నైవేద్యంగా నివేదన చేస్తే చాలా మంచిది. ఈ విధంగా భీష్మ ఏకాదశి రోజున భీష్ముడిని తలుచుకుని విష్ణుమూర్తికి పూజ చేసుకోవాలి. Thanks for watching friends.